ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులుగా ఇలా గిరిజన జాతులపైన జరుగుతున్నటువంటి కుట్ర విషయంలో నెల రోజుల నుంచి ఇప్పుడు హైకోర్టులో వేసినటువంటి కేసుని వాళ్ళు కొట్టివేయడం జరిగింది. కొట్టివేసిన తర్వాత ఆ కేసుని మళ్ళా సుప్రీంకోర్టులో వేసేసి కుట్ర చేస్తూ ఉన్నారు. ఒకటే నేను ఇవాళ గిరిజన జాతికి తెలియజేసేది ఏంటంటే, ఏదైనా సరే చట్టం పరంగా పార్లమెంట్లో చట్టం అయిన తర్వాత ఇలా గిరిజన జాతిని ఎస్టీ రిజర్వేషన్ కలిపారు. ఇక్కడ వాస్తవానికి గోండులు, కొయ్యలు వాళ్ళు ఏంటంటే వాళ్ళు వలసవాదులు. ఏంటంటే గోదావరి పరివాహక ప్రాంతము అటు మధ్యప్రదేశ్లో కానీ, బీహార్లో కానీ, ఛత్తీస్గఢ్లో కానీ, ఒరిస్సాలో కానీ వాళ్ళు వేరే వేరే క్యాస్ట్లో ఉన్నటువంటి వాళ్ళు. కానీ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ ఉద్యమంలో కూడా వాళ్ళ పాత్ర ఏందో, ఇలా గిరిజనుల పాత్ర ఏందో ఈ సమాజాన్ని అందరికీ తెలుసు. కాబట్టి ఈ పాత్ర నుంచి వాళ్ళపైన ఉన్న ముసుగు వాళ్ళు దొంగలు, నక్సలైట్ల అనే విషయం అందరికీ తెలిసిన విషయమే. మేము ఒకటే తెలియజేస్తా ఉన్నాము, గతంలో కూడా గిరిజనుల పైన దాడి చేసి సోయం బాపురావు ఒక పదవికి 5 సంవత్సరాలు చేసిండు. దాని తర్వాత తెల్లా వెంకట్రావు బీఆర్ఎస్లో గెలిచి ఇలా కాంగ్రెస్లో వచ్చి మళ్ళా తన పదవి పోయే కాలం ఉంది కాబట్టి మళ్ళీ ఈ రెచ్చగొట్టి మళ్ళా గెలవాలని చూస్తూ ఉన్నారు. కానీ ఈ సమాజం అందరిని చూస్తూ ఉన్నది. ఇటువంటి కులాల మధ్య చిచ్చు పెట్టేసి మీరు పబ్బం కొడతామంటే ఇక్కడ సమాజం చూసుకుంటా మిమ్మల్ని ఊరుకోదు. కాబట్టి ఉస్మానియా యూనివర్సిటీ వేదిక నుంచి ఈ నెల 19వ తారీఖు చలో హైదరాబాద్లో ఇందిరాపార్క్ ధర్నా నిర్వహిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్క గిరిజన బిడ్డలందరూ వచ్చి ఈ సభను విజయవంతంగా చేయాలని కోరుతా ఉన్నాం.